BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని పలు మండలాలను మున్సిపాలిటీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల గ్రామీణ ప్రాంత ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టే పరిస్థితి నెలకొందని, పచ్చటి గ్రామాలను మున్సిపాలిటీలుగా మార్చి నిర్ణయంపై ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముక్తకంఠంతో నిరసన వ్యక్తం చేసిన రాళ్లకత్వ గ్రామ ప్రజలు, యువకులు, చిన్నలు, పెద్దలు వ్యక్తం చేయడం జరిగింది.
మొత్తం వాళ్ళంతా వాళ్ళే డిసిషన్ తీసుకొని ఈ మున్సిపాలిటీ కలపాలని లెటర్లు ఇచ్చిరంట. ఈ ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా లేకపోతే రాజుల కాలంలో బతుకుతున్నామా? ప్రజాస్వామ్యంలో ప్రజల చేత, ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వాలు ఇప్పుడు ప్రజాపాలన అంటున్నారు. కానీ ప్రజలతోటి గ్రామ సభ పెట్టి ప్రజల అభిప్రాయం మేరకు అది మున్సిపాలిటీ చేయాలి. కానీ ఇష్టం ఉన్నట్టు మున్సిపాలిటీ చేస్తే రేపు ట్యాక్సీ ఎవరు కడతారు? రేపు ఏమైనా పనులు ఉంటే మా ఊర్లో మేము వాళ్ళు చెడ్డోడు మంచోడిని అడగగలుగుతాం. రేపు ఎవరిని పోయి అడగాలి మేము? రేపు ఎట్లా బతకాలి? రేపు ఉపాధి హామీ పోతే ఇక్కడ ఊర్లలో మొత్తం 100కి 100% మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి బతికేటోళ్ళం. రేపు ట్యాక్సీలు కట్టాలంటే ఏడికం కట్టాలి? రేపు కోపుల పని పోతే ఎట్లా చేయాలి? రేపు మున్సిపాలిటీ అయితే కోపులు ఉంటాయని కొంతమంది అంటారు. ఎట్లుంటుంది? ఒక మున్సిపాలిటీ చట్టం ప్రకారం ఏముంటుంది? ఒక ఊర్లో మున్సిపాలిటీ అయితే ఈ ఊర్లో పనులు ఉంటాయా? ఏ ఊర్లో అయినా మున్సిపాలిటీ ప్రకారం కోపులు అన్నీ పోతాయి. ఊర్లో కోపులు తప్ప జీవనాధారం లేదు, వ్యవసాయం ఎట్లా కట్టాలి? దయచేసి అధికారులు గ్రామ సభలు, ఈ జిన్నారం మండలంలో గ్రామ సభలు పెట్టి ప్రజల నిర్ణయం ప్రకారం వాళ్ళు డిసిషన్ తీసుకోండి. అంతేగాని మీ అంతలో మీరు లెటర్లు ఇస్తే రేపు ఎవరు బాధ్యులు? రేపు డబ్బులు కట్టేటోళ్ళు ఎవరు? ట్యాక్సీలు కట్టేటోళ్ళు ఎవరు? మేము కట్టాలి కదా. మేము మా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు ఎట్లా చేస్తారు? మీరు ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం ప్రజాపాలన అంటారు కాబట్టి రేపు దయచేసి రైతులం ఉన్నాం కాబట్టి గ్రామ సభలు పెట్టండి. ప్రజలు నిర్ణయం మేరకు మీరు డిసిషన్ తీసుకోండి. మీ అంతలో మీరు డిసిషన్ తీసుకోవడానికి మీకు అధికారం ఏముంది? రేపు ఎవరు కట్టాలి పంచాయతీలు? రేపు ఇలా ఇట్లానే కొనసాగిస్తే రేపు రాళ్లకత్వ గ్రామ పంచాయతీ నుంచి ఎన్నికలను తిరస్కరిస్తాం. భవిష్యత్తులో రాళ్లకత్వంలో ఎవరు ఎన్నికలకు ముందుకు రారు, ఎవరు ఓట్లేరు. ఇక మీరే చేయండి ఇక ఎట్లయినా. ఇప్పటికే జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీలో రాళ్లకత్వ అంత అధ్వానం ఏ గ్రామం లేదు. మా రాళ్లకత్వంలో క్రెషర్లతో ఆదాయం ఉన్నది. మా ఊరిలోనే రోడ్లు లేవు, మోరీలు లేవు, ఏం లేవు. మరి ఎవరు దీనికి బాధ్యులు? సిఎస్ఆర్ నిధులు ఉంటాయి, అవి ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటారు. కానీ మా రాళ్ళకత్తులు ఎందుకు పెడతలేరు మీరు? అన్ని మా ఊర్లు ఉంటాయి. అప్పు ఉండేటి అన్ని మా ఊర్లో, ఆమ్దాన్ మా ఊర్లో, పంచాయతీ వేరే ఊరికా. రేపు దయచేసి గ్రామ సభలు పెట్టండి. గ్రామ సభల్లో ప్రజలు ఏ నిర్ణయం కోరితే ఆ ప్రజలకు అనుగుణంగా డిసిషన్ తీసుకోండి. కానీ మీ అంతలో మీరు డిసిషన్ తీసుకోకండి. దయచేసి గ్రామ పాలననే గ్రామ పంచాయతీలకు కొనసాగించాలని కోరుతున్నాం.